హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో వెయ్యి రూపాయలతో ఒక సంవత్సరంలో ఇంచుమించు ఆరు నుండి ఏడు గ్రాముల వరకు బంగారం కొనుక్కోవచ్చండి. అది ఎలానో ఏంటో ఇప్పుడు ఒక ఐడియా రూపంలో మీ అందరికీ కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అలానే అరుణ గారు అడిగారండి, మాకు ఇద్దరు పిల్లలు, నేను సేవింగ్స్ వచ్చేసి ప్రతి నెల కూడా వెయ్యి రూపాయల నుండి మూడు వేలు లోపు అయితే సేవింగ్స్ చేస్తాను. ఇద్దరు పిల్లలకి బంగారాన్ని ఎలా కొంటే మంచిది అని చెప్పేసి అడిగారండి. దాని గురించి కూడా మాట్లాడుకుందామండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఈ వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోస్లో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనం మన టాపిక్ విషయానికి వచ్చేస్తే, అరుణ్ గారు అడిగారు కదండి, నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వారికి గోల్డ్ ఎలా సేవ్ చేయాలి అని చెప్పేసి అరుణ్ గారు అడిగారండి. అలానే వారి వద్ద పెద్ద పెద్ద వస్తువులు ఏమీ లేవంటండి. నెలకి వెయ్యి రూపాయల నుండి మూడు వేల వరకు సేవ్ చేయగలను అని చెప్పేసి అన్నారండి. మరి పిల్లలకి ఏ విధంగా గోల్డ్ సేవ్ చేయొచ్చో ఒక చిన్న ఐడియా రూపంలో మీ అందరికీ కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇక మనం మన టాపిక్లోకి వచ్చేస్తే, నెలకు వచ్చేసి వెయ్యి నుండి మూడు వేలు అని చెప్పేసి అన్నారు కదా. నేను వెయ్యి రూపాయలకి మూడు వేలకి మధ్యలో రెండు వేల వరకు అయితే మాత్రం మనీ సేవింగ్, గోల్డ్ సేవింగ్ ఐడియాకైతే యూస్ చేద్దాము అనుకుంటున్నానండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐడియాస్ మాత్రమేనండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. మీరు నెలకి వెయ్యి నుండి మూడు వేలు అన్నారు కదండి, మధ్యలో రెండు వేల రూపాయలతో సేవింగ్ ఐడియా అనేది మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ప్రతి నెల కూడా గోల్డ్ స్కీమ్ అనేది కట్టుకోవచ్చండి. మీకు ఇద్దరు ఆడపిల్లలు కాబట్టి ఒక అమ్మాయి పేరు మీద ఒక వెయ్యి రూపాయలు, మరొక అమ్మాయి పేరు మీద మరొక వెయ్యి రూపాయలు కూడా మీరు ప్రతి నెల గోల్డ్ స్కీమ్ అనేది కట్టుకోవచ్చు. గోల్డ్ స్కీమ్ అనేది కేవలం పదకొండు నెలలు మాత్రమే కడతామండి. ఒక వెయ్యి రూపాయలు వాళ్ళు బోనస్ వేసి పన్నెండు వేలకి మనకి గోల్డ్ అనేది ఇస్తారు. సాధారణంగా గోల్డ్ స్కీమ్ కట్టేటప్పుడు మనం విఏ అంటే తరుగు మజీరులో కాస్త మనీ మిగులుతుంది, అలానే విఏ అనేది లేకుండా ఉండడం కోసం మనం గోల్డ్ స్కీమ్ కడతామండి. కానీ ఇప్పుడున్న రేటు ప్రకారం మనకి పన్నెండు వేలకి ఒక గ్రామో గ్రామున్నరో ఇంతే వస్తుంది కాబట్టి బంగారం మీరు వాటితో కాయిన్స్ తీసుకోవడం బెస్ట్ అనేది నా అభిప్రాయం అండి. లేదు ఈ గోల్డ్ స్కీము కాయిన్స్ సంవత్సరానికి ఒక కాయిన్ లేదా ఒకటిన్నర కాయిన్ మాత్రమే వస్తుంది అని చెప్పేసి అనుకుంటే కనుక మీరు డిజీ గోల్డ్లో కూడా ఇన్వెస్ట్ చేయొచ్చండి. ఒక పాప పేరు మీద వెయ్యి రూపాయలు, మరొక పాప పేరు మీద వెయ్యి రూపాయలు ఇన్వెస్ట్ చేయొచ్చు. దీనివలన ఏంటంటే మీరు పిల్లలకి ఎప్పుడైతే బంగారం తీసుకుంటున్నారో అప్పుడు మీరు చక్కగా డిజీ గోల్డ్ని యూస్ చేసుకుని అప్పుడు మీరు మనీని డ్రా చేసుకుని మీరు మనీ రూపంలో ఖర్చు పెట్టచ్చు. ఒకవేళ చదువులు కనుక యూజ్ అవుతాయి అనుకుంటే, లేదు బంగారమే కొనాలి అనుకుంటే అప్పుడు మీరు బంగారం ఆ మనీకి ఎంత వస్తే అంత బంగారం కూడా కొనుక్కోవచ్చండి. అలానే మ్యూచువల్ ఫండ్స్లో కూడా గోల్డ్ సిప్ అనేది ఉంటుంది కదా, ఆ గోల్డ్ సిప్ని ప్రతి నెల కూడా చెరొక వెయ్యి రూపాయలు, అంటే ఇద్దరు అమ్మాయిల పేరు మీద చెరొక వెయ్యి రూపాయలు కట్టారనుకోండి, ఇది కూడా సేమ్ డిజీ గోల్డ్ లాగేనండి. మ్యూచువల్ ఫండ్స్ అనేది లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కాబట్టి ఈ గోల్డ్ సిప్ అనేది కూడా ఇంచుమించు లాంగ్ టైం ఇన్వెస్ట్మెంటే. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే మనం కనుక ఈ మ్యూచువల్ ఫండ్స్లో గోల్డ్ సిప్ కనుక కట్టినట్లయితే వాళ్ళు ఎదిగేసరికి మనం చక్కగా వాళ్ళకి ఆ మనీకి, అంటే మనం వాళ్ళు ఎదిగే టైంకి ఎంత మనీ అయితే ఉంటుందో ఆ మనీకి మనం గోల్డ్ తీసుకోవచ్చు. లేదు అనుకుంటే మనీ రూపంలో కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్లో గోల్డ్ సిప్ అనేది ఫోన్పేలో కూడా ఈజీగానే కట్టచ్చు. ఇవేమీ మాకు తెలీదు అని చెప్పేసి మీరు అనుకుంటే ఇప్పుడు ఒక రెండు ఐడియాలు అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే లేదు. ఫస్ట్ ఐడియా వచ్చేసి మీరు చెప్పినట్టే వెయ్యి రూపాయల నుండి మూడు వేల వరకు మాత్రమే వేసే ఐడియా. రెండవ ఐడియా కొంచెం కష్టమండి, అంటే ఆరు వేల వరకు వేయాల్సి ఉంటుంది. ముందైతే ఫస్ట్ ఐడియా చూద్దామండి. మనకి సంవత్సరానికి పన్నెండు నెలలు కదండి. పన్నెండు నెలలని మనము మూడేసి నెలల కింద విభజించుకుందాము. అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఇలా పన్నెండు నెలల వరకు వేసుకుని ఫస్ట్ నెల ఒకటో నెల వెయ్యి రూపాయలు వేసామండి, రెండవ నెల రెండు వేలు వేసాము, మూడవ నెల మూడు వేలు వేసాము, మళ్ళీ నాలుగవ నెల వెయ్యి రూపాయలు వేసాము, ఐదవ నెల రెండు వేలు వేసాము, ఆరవ నెల మూడు వేలు వేసాము. ఇలాగా సంవత్సరం మొత్తం అంటే ప్రతి మూడు నెలలకు ఒకసారి మనం మార్చుకుంటూ అనమాట. అంటే వెయ్యి రెండు వేలు మూడు వేలు, మళ్ళీ వెయ్యి రెండు వేలు మూడు వేలు, మళ్ళీ వెయ్యి రెండు వేలు మూడు వేలు, ఇలా మార్చుకుంటూ కనుక మనీని వేసుకున్నట్లయితే మనకి మూడు నెలలకి ఆరు వేలు అవుతుందండి. సంవత్సరానికి ఇరవై నాలుగు వేలు అవుతుంది. ఇప్పుడు ఇవాళ ఉన్న రేటు ప్రకారం కూడా మీరు ఇరవై నాలుగు వేలు అంటే ఇంచుమించు మూడు గ్రాముల బంగారం అయితే తీసుకోవచ్చండి. సంవత్సరం ఈ మనీ ఇలానే ఉంచేస్తే ఖర్చు అయిపోతున్నాయి అని చెప్పేసి అనుకుంటే ఫస్ట్ ఆరు నెలలకి అంటే పన్నెండు వేలకి మీరు ఒకటిన్నర గ్రాములు, తర్వాత ఆరు నెలలకి ఒకటిన్నర గ్రాములు కూడా తీసుకోవచ్చు. ఒకవేళ ఈ మూడు గ్రాములకి మీరు ఏదైనా వస్తువు తీసుకోవాలి అనుకుంటే కనుక ఎక్స్ట్రా ఒక మూడు వేలు అయితే సేవ్ చేసుకోండి. అప్పుడు తరుగు మజూరి అన్నిటికీ కూడా కలిసి వస్తుందన్నమాట. ఇక రెండవ ఐడియా అండి, ఇది ఆరు నెలలకు ఒకసారి మీరు గోల్డ్ అయితే తీసుకోవచ్చండి. ఇది ఎలా అంటే ఫస్ట్ నెల వెయ్యి రూపాయలు, రెండవ నెల రెండు వేలు, మూడవ నెల మూడు వేలు, నాలుగవ నెల నాలుగు వేలు, ఐదవ నెల ఐదు వేలు, ఆరవ నెల ఆరు వేలు వేస్తామండి.
ఇది కొంచెం కష్టమే, కానీ మీరు నాకు ఆల్రెడీ చెప్పారు కదా వెయ్యి నుండి మూడు వేల వరకు మనీ సేవ్ చేస్తాను అని చెప్పేసి. మీరు ఫస్ట్ నెల వెయ్యే వేశారండి, ఆ నెలలో మూడు వేలు సేవ్ చేశారనుకోండి, ఇంకా రెండు వేలు ఉంటాయి కదా, ఆ రెండు వేలని పక్కకు పెట్టండి. అలానే రెండో నెలలో మూడు వేలు సేవ్ చేశారనుకోండి, ఇక్కడ మీరు రెండు వేలు వేశారు, ఇంకొక వెయ్యి ఉంటాయి కదా, ఆ వెయ్యిని పక్కన పెడితే మీకు మూడో నెలలో మూడు వేలు అయిపోతాయి. మూడో నెలలో మూడు వేలు సేవ్ చేస్తే నాలుగో నెలలో ఇంకొక వెయ్యి రూపాయలు పడుతుంది, ఆ వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా అనమాట. అంటే ఎక్స్ట్రా సేవింగ్ అయితే చేయాల్సి ఉంటుందండి. ఈ విధంగా ఆరు నెలలు కనుక సేవ్ చేసినట్లయితే మీకు ఇరవై ఒక్క వెయ్యి ఆరు నెలలకు అవుతుందండి. ఇలానే సంవత్సరం కనుక సేవ్ చేసినట్లయితే నలభై రెండు వేలు అయితే అవుతుంది. నలభై రెండు వేలకు గాను ఒక సంవత్సరంలో ఈజీగా ఆరు నుండి ఏడు గ్రాముల వరకు కూడా బంగారాన్ని కొనుక్కోవచ్చు. అంటే పైన ఇంకొక పదివేలు వేసుకుంటే మీకు ఆరు గ్రాముల నుండి ఏడు గ్రాముల వరకు కూడా బంగారం వస్తుందండి. లేదు ఇలా కష్టంగా ఉంది అనుకుంటే మీరు ఫస్ట్ నెల వెయ్యి రూపాయలు వేయండి, రెండో నెల రెండు వేలు వేయండి, మళ్ళీ మూడో నెల వెయ్యి రూపాయలు వేయండి, నాలుగో నెల రెండు వేలు వేయండి. ఇలా వేసినా సరే మీరు చక్కగా రెండు గ్రాముల బంగారం అయితే తీసుకోవచ్చండి. ప్రతి నెల ఇలా సేవ్ చేసినటువంటి మనీని ఇంట్లోనే ఉంచితే ఏదో ఖర్చు వచ్చేస్తుంది కాబట్టి మీరు చక్కగా ఒక అకౌంట్ మెయింటైన్ చేస్తూ ఆ అకౌంట్లో ఈ మనీని వేసుకున్నట్లయితే మీరు వన్ ఇయర్లో చక్కగా బంగారం అయితే కొనుక్కోవచ్చండి. ఈ నలభై రెండు వేలతో పాటు మీకు పండక్కి అమ్మ వాళ్ళు ఇచ్చిన డబ్బులు కానీ, లేదంటే పుట్టినరోజులకి పెళ్లి రోజులకి బట్టలు కొనుక్కోమని ఇస్తారు కదండి, ఆ డబ్బులను కానీ, మనకి పండక్కి బట్టలు తీసుకోమని ఇచ్చినటువంటి డబ్బులు కానీ, పూజలకి వ్రతాలకి వీటికి చీరలు అవి కొనుక్కోమని ఇంట్లో మనీ ఇస్తూ ఉంటారు కదా, ఆ మనీని కానీ, మనం కిచెన్లో సేవ్ చేసినటువంటి మనీని కానీ, వీటన్నిటినీ కూడా ఇంకొక పది పదిహేను వేలు కనుక కలుపుకున్నట్లయితే మనం ఖచ్చితంగా ఏడెనిమిది గ్రాముల బంగారం కూడా కొనుక్కోవచ్చండి. మరి మీ అందరికీ కూడా అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరి ఐడియా ఎలా ఉంది అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.